హాయ్, ఈరోజు మీ అందరి కోసం రుచి మరియు ఆరోగ్యంతో నింపిన వంటల్లో ఒకటి క్యారెట్ అన్నం. చాలా తక్కువ టైంలో తయారవుతుంది. లంచ్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. కావాల్సినవి క్యారెట్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర. క్యారెట్లని శుభ్రంగా కడుక్కొని క్యారెట్లని పీల్ ఆఫ్ చేసుకుందాం. తరిగిన క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ప్లేట్లోకి తీసుకుందాం. తిరగమాత గింజలు, పచ్చనిపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, మినపగుళ్ళు, జీలకర్ర. బాండీ పెట్టి బాండీ వేడెక్కినాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కినాక తిరగమాత గింజలు వేసుకుందాం. అవి వేగినాక పచ్చిమిర్చి, తరిగిన క్యారెట్ ముక్కల్ని వేసుకుందాం. క్యారెట్ ముక్కలకు పసుపు, ఉప్పు వేసుకుందాం. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేగేంత వరకు వేయించుకుందాం. అన్నం ప్లేట్లోకి తీసుకొని అన్నంలోకి ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకుంది బాగా అన్నం కలిసేంత వరకు కలుపుకుందాం. వేగిన క్యారెట్ ముక్కల్లోకి అన్నం వేసుకొని కలుపుకుందాం. ఇది చాలా ఈజీ రెసిపీ కదా, మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అన్నం వేగినాక కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాం. రెసిపీ నచ్చిందా? లైక్ చేయండి, కమెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.